నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ,
ప్రతి ఒక్క కోరిక నెరవేరాలంటే మన కుటుంబ సభ్యులు మనకు అనుకూలంగా ఉండాలి. మన ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మనకు అనుకూలంగా ఉండాలంటే రాత్రి పడుకునే ముందు ఒక చిన్న పరిహారం చేసుకోవాలి. ఇది ఒక సిద్ధి పరిహారం, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి వాళ్ళు మీకు అనుకూలంగా మారాలనుకుంటున్నారు. ఎదుటి వ్యక్తి మీ మాట వినడానికి కావలసిన వారు అంటే భార్య, భర్త, పిల్లలు మీ మాట వినడానికి, భార్యాభర్తలిద్దరు గొడవలు పడ్డము, మీ పార్ట్నర్ అంటే మీ పార్ట్నర్ మీద మీకు ప్రేమ ఉన్న అవతల వారు వినకపోవడము, ఎలాంటి ఆప్యాయత అనుబంధం లేకపోవడం, అలాంటి వాళ్ళు కలవడానికి కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇంకా మీరు డబ్బులు ఇచ్చారు, తిరిగి రావడానికంటూ వారు మీకు అనుకూలంగా మారి మీకు డబ్బులు తిరిగి ఇవ్వడానికి కూడా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఉద్యోగం కావాలి, ఉద్యోగంలో ప్రమోషన్ కావాలంటే అవతల వాళ్ళు కంపెనీ మేనేజర్స్ అవ్వచ్చు, మీ పెద్దవాళ్ళు మీకు అనుకూలంగా మారి మీకు ప్రమోషన్స్ ఇచ్చేలా, ఇంకా మీరు ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, వాళ్ళకి మీరు నచ్చి వాళ్ళు మీకు అనుకూలంగా మారుతారు. స్నేహితుల మధ్యన చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా మీ ఫ్రెండ్ మీకు అనుకూలంగా మారాలి అంటే కనుక చక్కగా చేసుకోవచ్చు. ఇంకా ఉద్యోగ ప్రయత్నం చేస్తే రావడానికి అవకాశాలు ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక నెరవేరడానికి ఒక మంచి పరిహారం ఇది. ఈ పరిహారానికి ఎలాంటి నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. ఆహారాన్ని తీసుకొని కూడా చక్కగా చేసుకోవచ్చు. అలానే ఏ మతమైనా ఏ జాతి వారైనా సరే చేసుకోవచ్చు. వీళ్ళు చేయకూడదు వాళ్ళు చేయకూడదు అనేది ఏదీ లేదండి, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మంగళవారం రాత్రి చేసుకోవాలి. అది కూడా మీరు ఒక ఏడు మంగళవారాల పాటు చేసుకోవాలి. ఎలా చేయాలో చెప్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం ఈ వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా మీలో ఉంటే కనుక మొదటిసారి చూస్తుంటే మన ఛానల్లో మంచి మంచి పరిహారాలు, పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ నాతో షేర్ చేసుకోండి. దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా చేసుకోండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ఎక్కడ మిస్ కాకుండా మీ వరకు వచ్చేస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ఇది చాలా శక్తివంతమైన సిద్ధి ఉపాయం. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో దీన్ని చేస్తే కనుక రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారాన్ని మీరు ఒక ఏడు మంగళవారాల పాటు చేసుకోవాలి. ఖచ్చితంగా నమ్మకం పెట్టి చేసుకోండి, రిజల్ట్ ఉంటుంది. అయితే ఈ మంగళవారం చేస్తే మళ్ళీ నెక్స్ట్ మంగళవారం ఇదే రకంగా మీరు ఒక ఏడు మంగళవారాలు చేసుకోవాలి. ఈ పరిహారాన్ని రాత్రిపూట మాత్రమే చేయాలి. ఉదయం చేసుకోవచ్చా, మాకు రాత్రి అసలు కుదరని పనండి అంటారేమో.
వీడియోలో ఎలా చెప్పానో అలానే చేయండి. అటు తిటు ఇటు తిటు మాత్రం చేయకండి. రాత్రిపూట మాత్రమే చేసుకోవాలి. మంగళవారాలు కాకుండా మిగతా వారాల్లో చేసుకోవచ్చు అనే మాట అంటారేమో, అది కూడా మీరు మంగళవారాల్లోనే చేసుకోవాలి. ఇంకా ఏ వారాల్లో చేసినా కానీ ఫలితం రాదు. మిగతా వారాల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. చేస్తే కనుక ప్రాబ్లమ్స్ వస్తాయి. అది ముందే చెప్తున్నానండి. చెప్పిన రోజునే చేయండి, గుడ్ రిజల్ట్ అని చూస్తారు. చాలా శక్తివంతమైన పరిహారం చేసుకుంటే కనుక మంచి రిజల్ట్ బాగుంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఈ పరిహారానికి కాళ్ళు, మొహం, చేతులు కడుక్కొని ఈ పరిహారం చేసుకోవచ్చు. స్నానాలు గట్రాలు ఏమి కూడా చేయనవసరం లేదు. రాత్రిపూట మీ పని పూర్తిగా అయిపోయిన తర్వాత పడుకునే ముందుగా ఈ పరిహారం చేయాలి. పరిహారం చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకండి. అలానే ఈ పరిహారం చేస్తున్నామని బయట వారికి ఎవరికి కూడా చెప్పకండి. అంటే ఈ పరిహారం చేస్తున్నామంటే కొంతమంది ఏం చేస్తారంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోనూ బంధువులతోనూ ఇలా ఉంది ప్రాబ్లం, దీనికోసం దానికోసం చేస్తున్నాము అని చెప్పి చెప్పేసుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా మనం పరిహారాలు చేసేటప్పుడు ఎవరితోనూ చెప్పుకోకుండా చేయాలి, అప్పుడే రిజల్ట్ ఉంటుంది. అలానే ఈ పరిహారం చేస్తున్నామని ఎవరితోనూ చెప్పకండి. పరిహారం చేసేటప్పుడు ఎవరితోనైనా సరే మాట్లాడి పరిహారం చేస్తే పని చేయదు. ఇంట్లో వాళ్ళతో కూడా అస్సలు మీరు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మీ పనిలో మీరు ఉండిపోవాలి. చేసేటప్పుడు మాట్లాడి చేస్తే కనుక ఈ పరిహారం పనిచేయదు. ఈ విషయాలన్నీ మీరు ముందుగానే గుర్తుపెట్టుకొని అండర్స్టాండ్ అయ్యి అప్పుడు ఈ పరిహారాన్ని స్టార్ట్ చేయండి. ఇక ఈ పరిహారానికని మీరు పొట్టు తీసిన ఆవాలైనా లేదంటే పొట్టు తీయని ఆవాలైనా సరే తీసుకోండి. మీకు అందుబాటులో ఏవైతే ఉన్నాయో ఆ ఆవాలనే తీసుకోండి. పొట్టు తీసినవి ఉంటే కనుక తీసుకోండి, ఏవైనా సరే పర్వాలేదు, ఆవాలను తీసుకోండి. ఇక దీనిని మీరు ఎక్కడ చేయాలంటే ఈ పరిహారాన్ని ఇంటి బయట కానీ, వరండా కానీ, బిల్డింగ్ పైన కానీ, బాల్కనీలో కానీ చేసుకోవాలి. ఇంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. మీకు అనుకూలంగా ఉంటేనే చేసుకోండి, ఆ చోటనే చేసుకోండి, ఇంట్లో మాత్రం చేయకండి. ముందుగా మీరు ఆవాల్ని మీ రెండు చేతుల్లోకి తీసుకోండి. ఎక్కడైతే మీరు చేయబోతున్నారో అక్కడికి వెళ్ళండి. వెళ్ళి మీ రెండు చేతుల్లోకి నిండుగా తీసుకోండి ఆవాలు, లేదంటే కొద్దిగా అయినా పర్వాలేదు తీసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేయండి. మీ ఇంటి పైన కానీ, డాబా పైన కానీ, బాల్కనీలో కానీ, వరండాలో కానీ వెళ్ళి అక్కడ మీ మొహాన్ని దక్షిణ వైపుగా పెట్టండి. అక్కడ చక్కగా వెళ్ళి కూర్చోండి. కూర్చొని దక్షిణ వైపుగా పెట్టండి. తర్వాత మీ మనసులో ఉన్న కోరిక తప్పకుండా ఎవరైతే మీకు మారాలనుకుంటున్నారో, మీ మాట వినాలనుకుంటున్నారో వారి పేరు చెప్పుకోండి. స్నేహితుల పేరుంటే కనుక స్నేహితుడి పేరు చెప్పుకోండి, భర్త పేరు చెప్పుకోండి, లేదా భార్య పేరు చెప్పుకోండి, లేదా ప్రమోషన్స్ ఇచ్చే మీ బాస్ పేరు చెప్పుకోండి. అలానే ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఎవరైతే మీకు ఉద్యోగాన్ని ఎవరైతే ఇస్తారో వారి పేరు చెప్పుకోండి. మీ కుడి చేతిలో ఉన్న ఆవాల్ని ఎడమ వైపుకు పెట్టండి. అలానే ఎడమవైపు చేతిలో ఉన్న ఆవాల్ని కుడివైపుకు పెట్టండి. మరి కింద పెడితే ఏమన్నా అయిపోతాయేమోనని మీకు భయం ఉంటే కనుక ఏదైనా ఒక పేపర్ తీసుకువెళ్ళండి. పేపర్ తీసుకువెళ్ళి అక్కడ కూర్చుని మీ ముందుగా అంటే దక్షిణ వైపు మీరు ముఖం పెట్టుకొని కూర్చుంటారు కదా, మీ ముందు ఆ పేపర్ని పెట్టి చక్కగా ఈ రకంగా చేయండి.
మీ కుడి చేతిలో ఉన్న ఆవాల్ని ఎడమవైపుకు పెట్టండి. అలానే ఎడమవైపు చేతిలో ఉన్న ఆవాల్ని కుడివైపుకు పెట్టండి. తర్వాత ఆవ నూనెను కూడా తీసుకువెళ్ళండి. మీరు ఎక్కడైతే చేయబోతున్నారో ఈ ఆవాల్ని ఆవ నూనెను అన్నిటినీ కూడా సిద్ధం చేసుకుని అక్కడికి తీసుకువెళ్ళి పరిహారాన్ని మొదలు పెట్టండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే అలా పెట్టేసిన తర్వాత నిలబడండి. మీరు ఎక్కడైతే నిలబడి ఉన్నారో అక్కడ కొద్దిగా మీ కాళ్ళ దగ్గర ఆవ నూనెను కింద పొయ్యండి, నేల మీద పొయ్యండి. కొద్దిగా ఒక వన్ స్పూన్ కొద్దిగా వేస్తే సరిపోతుంది. అది కూడా మీ కాళ్ళ ముందే కాస్త పొయ్యండి. పోసిన తర్వాత ఇక ఇంట్లోకి వచ్చేయండి. మీరు బయట చేసిన బయట మీరు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చి పడుకోండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఏదైతే మీరు బయట పెట్టి ఉంచారో ఆ ఆవాలను తీసి వాటిని ఏదైనా ఒక ప్లేట్లో వేసి దాంట్లో కర్పూరం వేసి వెలిగించండి. అయితే మీరు ఈ పరిహారాన్ని బయట చేస్తున్నారు కాబట్టి ఏ పక్షులు అవి ఇవి వాటిని ముట్టకుండా కాస్త జాగ్రత్త పడండి. ఇక మీరు ఉదయం లేచి ఈ ఆవాలను తీసి ఒక ప్లేట్లో వేసి కర్పూరం వేసి వెలిగించుతారో దానికని మీరు స్నానాది కార్యక్రమాలు ఏది కూడా చేయనవసరం లేదు, బ్రష్ కూడా చేయనవసరం లేదు. లేచి డైరెక్ట్గా వెళ్ళిపోయి చేసుకోవచ్చు. ఇది ఎప్పుడు చేయాలి? మీరు ఉదయం అంటే బుధవారం ఉదయం నిద్ర లేచిన తర్వాత చేయాలి. లేదండి పరిహారాన్ని మేము అర్ధరాత్రి ఒంటి గంటప్పుడు చేసామండి, అది కూడా మేము లేచేది పది గంటలకు తొమ్మిది గంటలకు లెగుస్తామండి, మరి ఎలా చేసుకోవచ్చా అంటారేమో. మీరు ఎప్పుడు లేచినా కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఈ పరిహారాన్ని మీరు ఏడు మంగళవారాల పాటు చేయాలి. ఏడు మంగళవారాల పాటు ఎలాంటి గ్యాప్ అనేది రాకుండా చేయాలి. అప్పుడే మంచి రిజల్ట్ ఉంటుంది. రాత్రి ఆవాలు ఆవ నూనెతో చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకండి. అలానే ఉదయం దీనిని వెలిగించేటప్పుడు కూడా ఎవరితోనూ మాట్లాడకుండా చేయాలి. ఇక ఆ రకంగా వెలిగించేసిన తర్వాత దాని నుంచి వచ్చిన దుమ్ము ఉంటుంది కదండి, దాన్నంతా కూడా ఒక డస్ట్బిన్లో పడేసేయండి. ఈ పరిహారాన్ని మీరు ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు చేసుకోవచ్చు. వారి మధ్య సఖ్యత రావడానికి కూడా సరైన విధంగా బాగుండడానికి కూడా చేసుకోవచ్చు. స్నేహితుల మధ్య కానీ ఆఫీస్ వాళ్ళ మధ్య కానీ అనుకూలంగా వాళ్ళందరూ కూడా మారుతారు. ప్రతి ఒక్కరు కూడా మీతో చక్కగా ఉంటారు. ఉద్యోగం ప్రయత్నం చేసేవారు కూడా చక్కగా చేయండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు మార్గాలు తెలుస్తాయి, అవకాశాలు కలుగుతాయి. అమ్మవారి యొక్క ప్రేరణ మీ మీద ఉంటుంది. తప్పకుండా మీరందరూ చేసి మీకున్న సమస్య తీరిపోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించింది అన్న మాట కూడా కాస్త కామెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయని వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.